పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూలై 16వ తారీఖు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనము నుండి 24వ వచనం వరకు. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలయన ఆ పట్టణవాసులలో పరివర్తన కలగలేదు. అయ్యో ఓ కొరాజీనుపురమా, అయ్యో బెత్సయిదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములలో జరిగియుండినచో ఆ పురజనులెప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనమును పొంది ఉండెడి వారే. కానీ నేను మీతో చెప్పునదేమనగా, తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదిగా ఉండును. ఓ కఫర్నాముపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలెనని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడెదవు. నీయందు చేయబడిన అద్భుత కార్యములు సోదోమపురమందు చేయబడియున్నచో అది నేటి వరకును నిలిచియుండెడిది. తీర్పు దినమున నీ స్థితి కంటే సోదోమవాసుల స్థితియే మేలైనదని నీతో చెప్పుచున్నాను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.